ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. దీపావళి పండుగ యొక్క వైభవాన్ని ఒక్కొక్క వీడియోలో నేను వివరించుకుంటూ వస్తున్నాను. పెద్ద వీడియో అయితే ఒకే వీడియోలో చెప్పేయచ్చు, కానీ మీరు వినరు, అర్థం కాదు. అందుకని విడమరిచి ఒక్కొక్క రోజు ఏ అనుష్ఠానం చేయాలో నేను చెప్తున్నాను. 20వ తారీఖు నరక చతుర్దశి మీరు చేసుకున్నారు, నేను చెప్పినాను ఎలా చేయాలని, దాన్ని గ్రహించి చేసుకోండి. ఇక 3 గంటల 44 నిమిషాల వరకు చతుర్దశి ఉన్నాము దృక్సిద్ధాంతం ప్రకారం. తర్వాత అమావాస్య ప్రారంభం అవుతుంది. అమావాస్య రోజు ఇక్కడ అపరాహ్నంలో లేదు కనుక ఆ రోజు పితృతర్పణాలు ఇవ్వరు. కానీ మహాలక్ష్మి పూజ మాత్రం ఆ రోజు చేస్తారు. ఏది? అమావాస్య గడియల్లో. ఈ అమావాస్య గడియల్లో లక్ష్మీ పూజ చెయ్యాలి. సమయాన్ని చెప్తాను, రాసుకోండి. మొట్టమొదటి పూజ సాయంత్రము 5:43 నుండి 8:11 వరకు లక్ష్మీ పూజ చేయాలి. ఏం చేస్తావు? ఒక లక్ష్మీ విగ్రహాన్ని నీ ఇంట్లో ఉంటే మంచిది, లేదా పసుపుతో చేసుకోండి, పటముందా మంచిది. ఆ లక్ష్మీదేవికి అభిషేకం చేయగల సమర్థత ఉంటే శ్రీ సూక్తంతో అభిషేకం చేయండి. శ్రీ సూక్తం కరన్యాస అంగన్యాస ధ్యానము ఈ మూడు కూడా కలిపి పూర్ణత్వంతో చేయండి. పూర్ణత్వంతో చేయండి అభిషేకం. లేదా లక్ష్మి యొక్క ఈ శ్రీ సూక్తం యొక్క విశేషం ఏంటంటే కరన్యాసము అంగన్యాసము చేస్తూ పంచపూజ ఉంటుంది, అది చేసినా గొప్పది. చక్కగా అమ్మవారిని అభిషేకం చేసి అమ్మకు నైవేద్యాన్ని నివేదన చేసి చక్కగా లక్ష్మీకి సంబంధించినటువంటి అనేకమైన స్తోత్రాలు ఉన్నాయి. నేను పూర్వం చెప్పాను. ఏమీ లేదు, లక్ష్మీ కవచం బ్రహ్మాస్త్రం లాంటిది. లక్ష్మీ కవచం 36 శ్లోకాలు. ఎవరు ఏ బాధల్లో ఉన్నారని నాకు ఫోన్ చేసినా నేను మొట్టమొదటిగా చెప్పే సలహా ఏంటంటే ఆ లక్ష్మీ కవచం. అది గ్రహముల నుండి, అంటే గ్రహ బాధల నుండి తొలగిస్తుంది, అలక్ష్మిని దూరం చేస్తుంది, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది, సంతానాభివృద్ధి కలుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, సమస్తాన్ని నీకు అందిస్తుంది. ఏం స్వామి ఇన్ని కలుగుతాయా అని రాగం తీయొద్దు. చేసేటటువంటి శ్రద్ధ భక్తి ఆ విశ్వాసం ఉండాలి. మొట్టమొదట నీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా నీవు కేవలం అక్షరాలను చదివినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. విశ్వాసంతో కూడుకొని చేసేటట్టు లక్ష్మిని చక్కగా ఆరాధించండి. ఆరాధించిన తర్వాత మరి ఇంకొకటి అంటే వృషకాల స్థిర లగ్నం అన్నారు. ఆ లగ్నంలో అంటే 7:14 నుండి 8:11 వరకు, అంటే పూర్వం చెప్పిన సమయమే ఇక్కడ కూడా చెప్పారు. ఈ సమయంలో కూడా లక్ష్మీని ఆరాధించండి. విశేషమైన కమనాలతో, శక్తి ఉందా కలువలతో అమ్మవారిని ఆరాధించండి, ప్రార్థించండి, అర్థించండి. అమ్మా మా లక్ష్మీని, అలక్ష్మిని దూరం చేయి తల్లి, అలక్ష్మి నశ్యతాం గృహే, అలక్ష్మిని నశింపజేయి తల్లి అని అమ్మను ఆ రోజు లక్ష్మీ అష్టోత్తరం చదువు. లక్ష్మీకి సంబంధించింది ఏదైనా సరే అందరికీ లభిస్తాయి. దాన్ని చక్కగా అమ్మని ఆరాధించండి. ఇక అతి ముఖ్యమైనటువంటిది మహానిషా అంటారు. ఇది నిషీధికాల పూజ అని కూడా అంటారు. నిషా అంటే మనకు రాత్రి అని. అర్ధరాత్రి పూట చేసేటటువంటి పూజ లక్ష్మి ఎంతో ప్రసన్నురాలవుతుంది. అది మహానిష పూజ అంటారు. అది ఎప్పుడు చేయాలి? రాత్రి 11:28 నుండి 12:11, ఆ కాలాన్ని మహానిషాకాలం అంటారు. అదే చెప్తారు కదా, అర్ధరాత్రి అంటారు, లింగోద్భవ సమయం అంటారు. ఆ సమయంలో అమ్మవారిని పూజించటం. మీకు గుర్తుందో లేదో, మనందరం టపాకాయలు కాల్చుకుంటూ ఉంటే మార్వాడి సోదరులు ఉన్నారు చూశారు, వారు ఆ రోజు రాత్రంతా కూడా అమ్మవారిని ఆరాధిస్తారు, లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కనుకనే తెల్లవార్దులు నిద్రపోరు వారు. ఆ రోజు నిద్రపోరు. తెల్లవార్దులు అమ్మవారిని ఆరాధిస్తూ భజన చేసుకుంటూ సంకీర్తనలు చేసుకుంటూ వినోదాత్మకమైనటువంటి క్రీడలను ఆడుకుంటూ చప్పట్లు చరుస్తూ ఆనందంగా ఆ రాత్రంతా వాళ్ళు అమ్మవారిని ఆరాధిస్తారు. కాబట్టే సంవత్సరం అంతా కూడా వారు ఆనందంగా ఉంటారు. మనము 10 గంటలకు ఏదో తెచ్చుకున్నటువంటి టపాకాయలు కాల్చామా, భోంచేసామా, బస్ పడుకున్నాము. తెల్లారులేసి మేము బాధల్లో ఉన్నాము, మాకేమీ కలిసి రాలేదు. ఎక్కడొస్తుంది? అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఏం చేస్తావు? అదే రాత్రంతా సీరియల్స్ వేస్తాము అంటే చూడరు, కళ్ళు అర్పగించుకుంటా మరీ చూస్తారు. కానీ భగవత్తారాధన మాత్రం చెయ్యమ్మ. ఎందుకని? ఆలస్యం, నిద్ర. ఒక్కరోజు నిద్రపోనంత మాత్రమున మనం చనిపోం. జీవిత పర్యంతంగా ఆనందంగా ఉండాలి. లక్ష్మీని కోరుకోలేనటువంటి వాడు ఎవడు ఉండడు. కానీ కోరుకునే విధానం అమ్మ చెప్తే చేయడు. ఇది విచిత్రమండి. నేను నీ దగ్గరికి ఎలా రావాలిరా అని ముహూర్తాలతో సహా సమయాన్ని ఆమె అందిస్తే మనం చెయ్యకుండా మాకు కలిసి రావటం లేదు అనటంలో ధర్మం ఉందా? ఒక మాట చెప్పండి. దేవుడు మా మీద పగబట్టున్నాడని ఆయన మనం దూషిస్తాము, ఇది సబబా? అవకాశం ఇచ్చినా కూడా సద్వినియోగం చేసుకోవటం లేదే, ఏం చేయాలి నాయనా? కనుక ఆ రోజు రాత్రంతా కూడా నిద్రించకుండా జాగరణ చేసి అమ్మను అనుక్షణం ఒక మూలమంత్రం ఉంది అమ్మవారిది, ఆ మూలమంత్రాన్ని తీసుకోండి. లేమీ లేదు, మహాలక్ష్మీ నమః మహాలక్ష్మీ నమః అని జపం చెయ్యి. పూజ చేయలేకపోతే అమ్మవారి పటం దగ్గర కూర్చొని చూస్తూ జపం చెయ్యి. రొంసేపు వినోదంగా అలా తిరుగు, మళ్ళీ కూర్చో, కాళ్ళు చేతులు కడుక్కొని ఆ రాత్రంతా కూడా అమ్మవారితో గడుపు. ఓ 5 మంది 6 మంది ఉన్నారా, చక్కగా కూర్చొని పూజ అయిపోయిన తర్వాత రొంసేపు మీరు వినోద క్రీడలు ఆడుకోండి. అయిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులన్నీ కడుక్కోండి, మళ్ళీ అమ్మవారి యొక్క ఆరాధనను మొదలు పెట్టండి. ఇలా రాత్రంతా గడిపినారనుకో అమ్మ సంతోషిస్తుంది. ఆ మహానిషా పూజ మీకు ఇంకొకటి సింహలగ్నంలో చేసే పూజ. ఈ సింహలగ్న పూజ కూడా ఏంది, రాత్రి 1:38 నుండి 3:44 వరకు ఇది సింహలగ్న పూజ అంటారు. ఆ పూజ కూడా చేసుకుంటే టోటల్గా సాయంత్రం నుంచి మీరు మొదలుపెట్టి మరుసటి ఉదయం తెల్లవారి 6 గంటల వరకు అమ్మవారిని జాగరణ చేస్తూ ఆరాధించేవనుకోండి నాయన, మీ ఇంట్లో నుంచి ఆ యొక్క మహాతల్లి లక్ష్మి వెంటనే మూటా ముల్లి సర్దుకొని వెళ్ళిపోతుంది. లక్ష్మి స్థిరంగా నిలబడుతుంది. పూర్వం చెప్పినాను అమ్మ ఆగమనం కోసంగా శంఖానాదం చేయమని. ఇంట్లో ఉంటే శంఖానాదం చేయండి, దుందుబీలు మోగించండి, డమరకాన్ని మోగించండి. ఎందుకంటే అలక్ష్మి వెళ్ళిపోతుంది ఆ రోజు. మేము టపాసులు కాలుస్తాము అంటే అది నేను నా నోటితో చెప్పలేను, నేను అది నీ ఇష్టం. అది టపాసులు కాల్చాలా లేదా అనేది శాస్త్రంలో అయితే ఎక్కడా లేదు. కానీ ఎందుకు కాల్చాలో నేను చెప్పినాను. అలక్ష్మి ఆ రోజు నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ సంతోషంతో చాటల మీద పుల్లలతో తత కొట్టేవాళ్ళు, డప్పులు వాయించేవాళ్ళు. అంటే వెళ్ళిపోతుంది అలక్ష్మి అని దానికోసం వచ్చింది దీపావళి నాడు చేసేటటువంటి లక్ష్మీ పూజ వ్యవహారం ఇది. చక్కగా లక్ష్మీ యొక్క కవచం కావాల్సినటువంటి వారు ఇక శ్రీ సూక్తం ఉంది, అందరూ చదువుతారు శ్రీ సూక్తం. ఎత్తుకోగానే హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణ రజతస్రజాం అని ఎత్తుకుంటారు. దానికి ముందు ఋష్యాధిన్యాసం ఉంది, కరన్యాసం ఉంది, అంగన్యాసం ఉంది, ధ్యానం ఉంది, పంచ పూజ ఉంది. తదనంతరము ఆ యొక్క 15 శ్లోకాలు, శ్రీ సూక్తం 15 శ్లోకాలు, మిగతా అంతా ఫలశ్రుతి. అది చేయొచ్చా లేదనేది అది నీ యొక్క ఓపిక, శ్రద్ధ. కానీ 15 శ్లోకాలు చక్కగా చదివి అమ్మవారిని ఆరాధించేవనుకో, చెరుకు రథంతో అభిషేకించేవనుకో, ఆ రాత్రంతా మీరు ఏదో ఒకటి చేస్తూ ఉండొచ్చు. లేదు హవనం చేసేటటువంటి వారు మేము హవనం కూడా చేస్తామంటే రాత్రిపూట మాత్రం చేయొద్దు. తెల్లవారున అంటే ఏంది, రాత్రంతా మీరు అమ్మవారిని లక్ష్మీదేవిని ఉపాసించి తెల్లవారున 6 గంటలకి సూర్యోదయం అవుతుంది కదా, ఆ సమయంలో మీరు హవనం చేయండి. శ్రీ సూక్త హవనం, లక్ష్మీ మంత్ర హవనం. మీకు ఇంట్లో లక్ష్మి తాండవిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఒక్క వ్యక్తి చేస్తే మహా గొప్ప నా ఉద్దేశం. ఎందుకంటే ఓపికలు లేవండి, శరీరం సహకరించదండి, కానీ ఆశలు మాత్రం గంపిడండి. ఓపిక లేదు, అన్నీ కూర్చుని దగ్గరికి తడాల్మని వచ్చి పడిపోవాలనేటటువంటి దుర్బుద్ధితో మనం ఉంటాం. అనుష్ఠానం చేయం, అన్నీ కావాలి. ఎలా కాదు, యాక్షన్ అండ్ రియాక్షన్. ఒక పని చేయి, దాని ఫలితాన్ని పట్టు. అవకాశాన్ని అమ్మ కల్పించింది, సద్వినియోగం చేసుకున్నావా ఉత్కృష్ట స్థితికి వెళతావు. దుర్వినియోగం చేసుకున్నావా నరకంలో పడతావు. నరకం అంటే నీ అనుభవించే నీవే కదా. కనుక 20వ తారీఖు సాయంత్రము రాత్రి అంతా కూడా లక్ష్మీ ఆరాధన ఎలా చేసుకోవాలని మీకు నేను తెలియచేసినాను. ఇక లక్ష్మికి సంబంధించినటువంటి ఏ స్తోత్రం కావాలన్నా, లక్ష్మీ కవచం కావాలన్నా నా నంబర్కి ఫోన్ చేయండి. శ్రీ సూక్తం కావాలన్నా 9966690246 కాల్ చేస్తే మీకు అందిస్తాను. చక్కగా ఆచరణ చేసి మీ దారిద్ర్యాలను దూరం చేసుకొని కుటుంబంతో ఆనందంగా వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.